భద్రాద్రి కొత్తగూడెం జిల్లా హైమావతి ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 18వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హైమావతి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు తోటదేవి ప్రసన్న, మాజీ ఎంపీటీసీ కొల్లు పద్మ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మహిళను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. కుర్చీ ఆట నిర్వహించారు. మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉన్నారని, రాబోవు రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా. అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
తల్లి కదా మహిళ, తనువు కదా మహిళ, ఉడమిలోన ప్రతి జీవజాతికి జనని కదా మహిళ, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ. నింగి కదా మహిళ, నేల కదా మహిళ,
నింగి కదా మహిళ, నేల కదా మహిళ,
ఉడమి కదా మహిళ, కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ, వినీల గగనపుటంచులు దాటి విస్తరించినది మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ.
తోడు కదా మహిళ, నీడ కదా మహిళ.
తోడు కదా మహిళ, నీడ కదా మహిళ.
వెలుగు కదా మహిళ, వెన్నెల జిలుగు కదా మహిళ. నవమాసాలు మోసి బిడ్డలకు జన్మనిచ్చి.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం.